Welcome to B S R solar అండి. ఈరోజు రైతు వెంకటరమణ గారు గొడ్డుమారి నుంచి వచ్చారు. ఆయన వచ్చేసి జామ తోట వేసుకున్నారంట. అయితే మన వీడియో చూసి సోలార్ ట్రాపర్స్ కావాలని అడిగారు. అయితే ఇప్పుడే మనకు ఆయన తక్కువ రేట్లో మనం ట్రాపర్స్ ఇచ్చి విత్ ఫోర్ మంత్స్ వారంటీతో మనం ఇస్తున్నాము. అయితే ఈ ట్రాపర్స్ వల్ల ఉపయోగాలు ఎలా తెలిసాయో రైతుని అడుగుదాం. రైతు మాట్లాడతారు, వాళ్ళు ఏమేమి ఏ ఏ పంటకు వేసే ఉన్నారు, ఎన్ని ఎకరాలకు అనేది రైతుని అడుగుదాం. చెప్పండి చెప్పండి అన్న ప్రేక్షకులు.
నా పేరు కె వెంకటరమణ గారు. నేను పండుగ ఎక్కువ ఉండుకొని సోలార్ పనిచేస్తుందని నేను వచ్చేసినాను. ఇది తీసుకొని పోయి పెట్టాలని, దోమ కానీ ఏందన్నా కానీ పడుతుందని తక్కువ లెక్కతో యూట్యూబ్ ద్వారా తెలుసుకున్నాము, హరి యూట్యూబ్తో.
అంటే మీకు ఎలా తెలిసింది మీకు ఎలా తెలిసింది? ఓకేనా ఓకేనా.
అందుకు
ఇప్పుడేం లేదు, ఇప్పుడు ఆయన ఈరోజు తీసుకెళ్తున్నారు. ఈరోజు తీసుకెళ్ళి మళ్ళీ మనం ఒక త్రీ డేస్కి ఆయన తోట పొలానికి వెళ్ళి మనమే వీడియో తీసి మళ్ళీ దీనివల్ల ఉపయోగం ఉందా లేదా, ఒకవేళ ఉపయోగం అంటే ఏమైనా ఏ ఏ రూపంలో ఉంది, అంటే మందుల రూపంలో ఉందా, పండు పండు నష్టం కాకుండా రూపంలో ఉందా, ఏ విధంగా అనేది మనం రైతు తోట దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఒక మూడు రోజులకు మనం వెళ్ళి అక్కడే వీడియో తీద్దాం. ఓకేనా?
Okay sir, okay.
Okay okay.